నమస్తే అండి, మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈ ధ్యాన భీమఖండంలో భాగంగా భరణి నక్షత్రం 4వ పాదం 8వ వారంలో ఉప్పంగల గ్రామంలో అయితే ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము. ఈ ఉప్పంగల గ్రామంలో ఉన్న శివాలయం ఏంటంటే పార్వతీ సమేత ఉమారామలింగేశ్వర స్వామివారి దేవస్థానం అన్నమాట. మరి ఈ దేవస్థానాన్ని చూసి చూపించే ప్రయత్నం చేస్తుంది మన NMC channel. మరి జాగ్రత్తగా చూసుకోండి, ఇదంతా అవుట్స్కట్స్ మన గుళ్ళోకి. ఉప్పంగల గ్రామంలో ఆ పొలాలు ఎదురుగుండా ఉంటాయన్నమాట. చక్కటి పచ్చటి పొలాల మధ్యలో, అంటే మధ్యలో అంటే మధ్యలో కాదు, పొలాలు దాటుకుని ఈ శివాలయం అనేది మన దగ్గర ఉంది.
శివుడు శివుడంటావు, శివలింగము పూజిస్తావు. అంతరంగమందున వెలిగే, నీ అంతరంగమందున వెలిగే అసలు శివుణ్ణి కనుగొనరా. శివుడు శివుడంటావు, శివలింగము పూజిస్తావు. శివుడు శివుడంటావు, శివలింగము పూజిస్తావు. గుళ్ళు గోపురాల వెంట గునగున పరుగెడుతావు.
గుళ్ళు గోపురాల వెంట గునగున పరిగెడతావు.
తీర్థయాత్రలెన్నో చేసి తీరిందనుకుంటావు.
తీర్థయాత్రలెన్నో చేసి తీరిందనుకుంటావు.
నీలోనే స్థిరముగా ఉన్న, నీలోనే స్థిరముగా ఉన్న త్రిపుటమును గురిగనలేక శివుడు శివుడంటావు, శివలింగము పూజిస్తావు. శివుడు శివుడంటావు, శివలింగము పూజిస్తావు.
ఎన్నో నదుల స్నానము చేసి ధన్యులమనుకుంటారు.
ఎన్నో నదుల స్నానము చేసి ధన్యులమనుకుంటారు.
అరే పొల్లుడు దండాలను పెట్టి పావనులనుకుంటారు.
పొల్లుడు దండాలను పెట్టి పావనులనుకుంటారు.
పాపాలను చెంతనుంచుకొని, పాపాలను చెంతనుంచుకొని చుంచుట ఎటులో తెలియకున్నారు. శివుడు శివుడంటావు, శివలింగము పూజిస్తావు. శివుడు శివుడంటావు, శివలింగము పూజ.
చూశారు కదండి, ఇది మన ఉప్పంగల గ్రామం పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం అండి. మరి ఈరోజు ధ్యాన భీమఖండంలో భాగంగా ఇంటింటా ధ్యాన ప్రచారం చేయడం జరిగింది. అలాగే ఈ ఊరు గ్రామ ప్రెసిడెంట్ గారు శేఖర్ శంకర్ గారు మరి మనతో ఆయన అనుభవాలు పంచుకోవడం కూడా జరిగింది. ఇవన్నీ ఈ వీడియోలో మేము కవర్ చేసి మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది. Stay tune to NMC channel. Thank you.
వ్యాపారస్తుని అందరూ జాబులు అందరూ అంటే సోమవారం అనేటప్పటికి అందరూ మమేకంగా వచ్చి ఆ గ్రామం 108 గ్రామాలది బుక్ కూడా ఉందండి. దాని లైన్ ప్రకారం వెళ్తూ ఉంటాం అన్నట్టు. ఈ రోజు ఉప్పంగల ప్రతి ఒక్కరికి ఏంటి ధ్యానం చేయమనండి, శాకాహారం తినమనండి. అంటే మానవుని ఆహారం శాకాహారం అండి. ఆ శాకాహారం తింటే మన శరీరం కూడా పంచభూతాల నుంచి వచ్చిందండి, తర్వాత కూడా పంచభూతాల్లో కలిసిపోతుంది. శాకాహారం అంటే మన భూమి, గాలి, నీరు నుంచి వస్తుంది కదండి. పంచభూతాల నుంచి వచ్చిన ఆహారాన్ని మనం తీసుకుంటే అది మన శరీరానికి శక్తిని ఇస్తుందండి, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆ విషయాన్ని తెలియజేయడానికి వచ్చి మళ్ళా 2 to 4 మధ్యాహ్నం ఇక్కడ క్లాస్ పెడతామండి. ఎవరైనా వచ్చినా ఇంటింటికి వెళ్ళి అక్కడ ధ్యానం చెప్తాం అనమాట అండి. ధ్యానం అంటే చాలా ఈజీ, అంటే హాయిగా చేతి వేళ్ళ వేలు పెట్టుకుని కళ్ళు మూసుకుని ఉచ్ఛ్వాస నిశ్వాసాలండి, అంటే వాళ్ళు లోనికి వెళ్ళే గాలిని బయటకు వచ్చే గాలి గమనిస్తూ కూర్చోవడం అంతే అండి. దానివల్ల ఏమవుతుందంటే అండి, మానసికంగా ఉన్న ఆలోచనలు కంట్రోల్ అవుతాయి. అప్పుడు మన చుట్టూ ప్రాణశక్తి ఉంటుందండి, అది మనలో ప్రవేశిస్తుంది. ఇప్పుడు ఆలోచన లేని స్థితిలో అన్నీ తీసుకుంటాయండి, చెట్టు పుట్ట జంతువులు పిల్లలు అందరూ కూడా. పిల్లలకైతే ఆలోచన ఉండదు కాబట్టి వాళ్ళు ఎప్పుడు నిరంతరం ప్రాణశక్తిని తీసుకుంటారు. మనం గాఢ నిద్రలో మాత్రమే తీసుకుంటున్నాం. అటువంటి శక్తిని ఎప్పుడంటే ఎప్పుడైనా అప్పుడు మనం అలసట లేకుండా 10 నిమిషాలు కానీ పావు గంట కానీ అలాగా ధ్యానం చేసినప్పుడు మనకు ఆలోచనలు ఎప్పుడు శూన్యమైనయో మనలోకి ప్రాణశక్తి ప్రవేశిస్తుంది, నాళ్ళు అన్నీ శుద్ధి అవుతాయి. అనారోగ్యం ఎటువంటి అనారోగ్యాన్ని తగ్గించుకోవచ్చు డాక్టర్లే చెప్తున్నారండి. బీపీ, షుగరు ఇవన్నీ మానసిక ఆందోళన వల్ల వస్తున్నాయి, అవన్నీ కూడా తగ్గుతాయి. ఏంటంటే మనం ధ్యానం, ఇది రూపాయి ఖర్చు లేదు, ఎవరికి వాళ్ళు ఉన్న ప్లేస్లో చేసుకోవచ్చు. ఈ విషయాన్ని తెలియజేయడానికి వచ్చామండి. మీలాంటి పెద్దలు సహకరిస్తే అద్భుతంగా మాలోటారు చేయగలరు సార్.
సార్, ఈ రోజు ఏమైందంటే అండి, ద్రాక్షారాం భీమేశ్వర స్వామి గుడిలో యోగాంధ్ర పెట్టారండి. ప్రొద్దుట 5:30 నుంచి 9 గంటల వరకు మినిస్టర్ గారు, కలెక్టర్ గారు వాళ్ళందరూ వచ్చారండి. ఆ ప్రోగ్రాంలో బయటకు వచ్చేటప్పుడు 9:30 అయిపోయింది sir. Okay sir, thank you. 21 అండి. మేము భీమేశ్వర స్వామి గుడిలో మొన్న 21 నుంచి చెప్తున్నామండి. నెలలు చెప్పమన్నారు. అంటే ధ్యానం, ప్రాణాయామం, యోగా మూడు చెప్పమన్నారు. అవన్నీ తెలియజేస్తున్నామండి భీమేశ్వర స్వామి గుడిలో. యోగా, ఇది ధ్యానం అండి. అంటే యోగా వల్ల ఏంటంటే శారీరక దృఢత్వం వస్తుందండి. మానసిక దృఢత్వం ఏంటి ఇప్పుడండి, ఇది ధ్యానం వల్ల వస్తుంది. ధ్యానం అంటే ఏమి చేయకుండా, మాట్లాడకుండా, ఆలోచించకుండా మనల్ని మనం మర్చిపోయి ఉండడం అండి. దానివల్ల మైండ్కి రెస్ట్ వస్తుంది అనమాట అండి. ఆ శక్తిని తీసుకుంటారు. అందుకనే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏమంటుంది అంటే అండి, మనిషికి సంపూర్ణ ఆరోగ్యం శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంటే అది సంపూర్ణ ఆరోగ్యం. శారీరకంగా దృఢంగా ఉంటాడండి, మానసికంగా దృఢంగా లేక కరోనా టైంలో చనిపోయారండి. ఏం sir, thank you, thank you sir.
ఇది ఊరికి మరీ దూరంగా ఉంది కదా, లేకపోతే ఊరి మధ్యలో ఏమైనా రామాలయం ఏదైనా ఉందేమో చూస్తాను.
పెడదామండి, అలాగా వీరిని అడుగుదాం.
ఇక్కడ ఏమన్నా ఉంటే.
మా కార్యక్రమం కోసం రెండు మాటలు చెప్పండి. అది కట్ చేసి
ఇప్పుడు ఊరంతా
ఊరు చివర ఉందండి కొద్దిగా.
హాయ్ సార్, రండి డాక్టర్ గారు.
రైట్ సార్, అందరికీ నమస్కారం అండి. ఈ ధ్యాన కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అందరూ కూడా మంచి మా కార్యక్రమానికి వచ్చారు, అందరికీ స్వాగతం. మా శివాలయం రావడం కూడా మా అదృష్టం. మా శివాలయం కూడా చాలా పురాతనమైన శివాలయం అండి. ఇది భరణి నక్షత్రం. ఈ నక్షత్రం మీద ఎవరైనా మనకి చేసుకున్నా కూడా అభిషేకాలు కూడా చాలా మంది చేసుకుంటారు. సోమవారం ఉదయం చాలా మంది భక్తులు వస్తారు. అలాగే ఈ కార్యక్రమానికి మీరు వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఇందులో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మా గ్రామం తరఫున కూడా మంచి యువకులు, మా వాళ్ళు అందరూ కూడా అందరినీ కూడా తీసుకొచ్చి మనం ధ్యానం చేద్దామండి. సాయంత్రం ఉన్నారు కదా, సాయంత్రం చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాం.
Thank you.
ధ్యానం ఈ అబ్బాయి, నువ్వు ధ్యానం చేస్తే ఏమవుద్దంటే అబ్బాయి, నీకు ఏమైనా స్ట్రెస్, ఒత్తిడి, భయం ఏమన్నా ఉంటే దేని గురించి అన్నా అది ముందు బయటకు పోతాయి. ఆ భయం అన్నది ఎవరూ చేతితో తీసేది కాదు, నీకు ఇంకో చోట నుంచి వచ్చింది కాదు, నీ లోపల బయలుదేరింది అది. దాన్ని పక్కన పెట్టాలంటే నువ్వు ధ్యానం ఒకటే మార్గము. శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా ఆ ధైర్యం పోయి ధైర్యం వస్తుంది.
తెలివితేటలు తక్కువ ఉంటే ఎక్కువ అవుతాయి. జ్ఞాపక శక్తి తక్కువ ఉంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మార్కులు తక్కువ వస్తున్నాయి అనుకో, మార్కుల్లో కొంచెం అధికమైన మార్కులు రావడం. టీచర్స్ అందరూ కూడా ఇంతకు ముందు మీద ఏం పేరన్నా, ఇంతకు ముందు ప్రవీణ్కి ఒక మాదిరిగా వచ్చి ఇప్పుడు బాగా వస్తాయి మార్కులు, బాగానే ఉందిరా అని నడ్డి మీద ఎలా అంటారు వాళ్ళు. ఏంటో సీక్రెట్ వాళ్ళకి తెలదు. నీ దగ్గర ఈ యొక్క మహాశక్తివంతమైన ధ్యానం అనేది నిన్ను మార్పు చేసి నిన్ను ఉన్నతమైన చదువులకు తీసుకెళ్తుంది. ఓకే, నీకు నువ్వే అభివృద్ధి అవుతావు. నీ శ్వాసతో ఏకమైతే నీ మైండ్లో ఉన్నటువంటి సెల్స్ ఉంటాయి, ఫీనల్ పిట్యూటరీ సెల్స్ అంటే గ్లైండ్స్ ఉంటుంది. నేను డాక్టర్ గారు కాబట్టి చెప్తున్నాను. ఆ సెల్స్ అన్నీ కూడా ఈ యొక్క భయం వల్ల అణిగిపోతున్నాయి. ఒక్కో చెట్టు చూడు, ఒక పువ్వు ఒక్కొక్క ముట్టుకుంటే ఎలా ముడిసిపోద్ది ఒకటి. అది ఎందుకు ముడిసిపోద్ది? మన చెయ్యి యొక్క వైబ్రేషన్కి. అలాగే మన మైండ్లో మనకి ఏదైనా భయం కలిగితే మన మైండ్లో ఉన్నటువంటి సెల్స్ కొన్ని ముడిసిపోతాయి. ఆ ముడిసిపోయినప్పుడు ఏమవుతాయి? వాటిని పని చేయవు.
ఇది ఏంటంటే మహాశివుడు ఏం చేస్తున్నాడు, అదే శివుడు చేసే ధ్యానం గురించి చెప్తున్నాం అనమాట. అలా పట్టుకున్నాను. హాయిగా కూర్చున్నా శ్వాస గమనిస్తూ ఉండాలి. ఆలోచనలు వస్తాయి, కుదురుతుంది. ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆలోచనలు వచ్చినప్పుడు ఆలోచనలు కట్ చేసి మళ్ళీ శ్వాస మీద ధ్యాస పెడుతూ ఉండాలి. ప్రతిరోజు క్రమం తప్పకుండా చేయాలి. హాయిగా కూర్చున్నాను. వెరీ గుడ్, వెరీ గుడ్, బాగా చేస్తాం. ప్రతిరోజు చేయాలి. మన బ్రెయిన్ పవర్ పెరగాలన్నా, మనం చదివేదంటే గుర్తుండాలన్నా, ఈ ఎగ్జామ్లో కూడా ఏమొస్తుందో ముందే గుర్తుపెట్టుకుని తెలుస్తుంది. ధ్యానం చేయడం వల్ల అంత పవర్ వస్తుంది. అంటే ఇప్పుడు ఆ క్వశ్చన్ పేపర్ అన్నది కూడా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత మీరు ఏది అవ్వాలనుకుంటే అది అవ్వచ్చు. ఇప్పుడు ఏదన్నా మీరు ఏ ఉద్యోగం చేయాలన్నా, ఏ దేనికైనా ప్రిపేర్ అవ్వడం చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఓకేమ్మా? ఇప్పుడు రెండు అరచేతులు వేళ్ళు కళ్ళ మీద పెట్టుకోండి. వేళ్ళు రెండు విడదీసి కళ్ళ మీద పెట్టుకోండి. ఉండాలి, గమనిస్తూ ఉండాలన్నమాట. గమనించేటప్పుడు ఏమవుతుందంటే మన ఆలోచనలు ఎక్కడికి వెళ్తూ ఉంటాయి. మళ్ళీ ఆలోచనలు కట్ చేసి శ్వాస మీద ధ్యాస పెడుతూ ఉండాలి. ఇలా క్రమం తప్పకుండా ప్రతిరోజు ఒక, అంటే మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ధ్యానం చేయాలన్నమాట. ఇప్పుడు మన వయసు 20 సంవత్సరాలు అయితే 20 నిమిషాలు, 20 40 అయితే 40 నిమిషాలు, అలా ఉదయం సాయంకాలం కూడా క్రమం తప్పకుండా ధ్యానం అనేది చేస్తూ ఉండాలి.
ధ్యానం చేసేటప్పుడు ఏమవుతుందంటే మీలో రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. మన కూర్చోగానే ఎక్కడికో మనసు వెళ్తూ ఉంటుంది. మళ్ళీ దాన్ని తీసుకొచ్చి మన శ్వాస మీద ధ్యాస పెడుతూ ఉండాలి. అలా ప్రతిరోజు క్రమం తప్పకుండా చేస్తూ చేస్తూ ఉండాలన్నమాట. అలా చేయటం వల్ల మీలో ఎనర్జీ పెరుగుతుంది, మానసిక ప్రశాంతత వస్తుంది, పిల్లలకైతే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, చదువులో చాలా ఉత్తీర్ణత వస్తుంది.
తాతయ్య, నువ్వు అక్కడ ఆగవు కదా, నేను వ్యాన్ వచ్చింది కదా, వెనకాల ఉన్నావు కదా, అక్కడ నుంచి అద్దం నుంచి పిలుస్తున్నాను నేను బయటకు.
మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది అనమాట. ఏదైనా మీ జాబ్కి వెళ్ళాలన్నా ఏదైనా ఒకసారి చదివారనుకోండి అలా గుర్తుండిపోతుంది. ఇంకోటి ఏంటంటే మనలో శక్తి అనేది పెరుగుద్ది బాగా. ఎప్పుడైతే మీకు శక్తి పెరుగుద్దో అప్పుడు మనలో ఉన్న కొన్ని ఏదైనా కంప్లైంట్స్, ఏదైనా వ్యాధులు కానీ, షుగర్, బీపీలు కానీ, కాళ్ళ నొప్పులు కానీ ఏమన్నా అన్నీ కూడా ధ్యానం ద్వారా మనం తగ్గించుకోవచ్చు అనమాట అండి. అందుకని ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉదయం సాయంకాలం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. దాంతోపాటు మాంసాహారం తినకుండా శాకాహారం తింటే ఇంకా మంచిది.
ఈ అందరికీ నాది తాళ్ళరేవు మండలం ఉప్పంగల గ్రామం పంచాయతీ. ఈ ఉప్పంగల శివాలయానికి పిరమిడ్ వారు వచ్చి ఉన్నారు. కావున ఈ కార్యక్రమం శివాలయంలో చాలా అందరికీ కూడా బోధించి, అలా గ్రామంలో కూడా చాలామందికి అందరికీ బోధించి ఉన్నారు. ఈ పిరమిడ్ జ్ఞానం అన్నది దాని మీద ఎలాగా జ్ఞానం చేయాలి అని నేర్పారు. ఈ నేర్పిన విధానం కూడా చాలా చాలా అర్థమైన విధంగా ఉంది. అందరికీ కూడా అర్థమవుతుంది. దానివల్ల ఉపయోగాలు ఏంటి, మన జ్ఞానం చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటామన్న కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. కావున ఈ కార్యక్రమం చాలా ముందుకు తీసుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజలు కూడా బాగా రెస్పాండ్ అవుతున్నారు. దాని కావున అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని చేసి ఉన్నందుకు అందరికీ నా గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.